మాట్లాడుకోబోయేది రవితేజ గారు నటించిన mass jathara సినిమా గురించి అయితే డిస్కస్ చేయబోతున్నాం. ముందే చెప్తున్నా, సినిమాకి సంబంధించిన స్పాయిలర్స్ అయితే కొన్ని ఉండే అవకాశం ఉంది. మ్యాక్సిమం నేను స్టోరీ గురించి డిస్కస్ చేయడానికి అయితే రాలేదు. ఈరోజు నేను ఎందుకు వచ్చానంటే సినిమా ఎలా అనిపించింది, దానికి సంబంధించి నేను ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్ ఎలా ఉంది, కానీ బయట నడుస్తుంది ఏంటి అన్న దాని గురించి అయితే మాట్లాడడానికి ఈ లైవ్ అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్గా mass Maharaja mass Jathara cinema announce చేసినప్పుడు ఎందుకు రా ఇలాంటి సినిమా మనకి అని అనిపించింది. ఆ టైటిల్ చూసినప్పుడు అనిపించింది ఇదేదో తేడా కొడుతుంది కదా అని. కానీ వన్స్ ట్రైలర్ చూసిన తర్వాత నా ఒపీనియన్ అయితే మారింది. అంటే మాస్ జాతర అంటే మనకు కావాల్సిన మాస్ ఎలిమెంట్సే కదా. మాస్ ఆడియన్ ఏం చూస్తారు? వాళ్ళు జస్ట్ ఎంటర్టైన్ అవుదామని చూస్తారు. ఒకటి సాంగ్స్ చూస్తారు, రెండు ఫైట్స్ చూస్తారు, కొద్దిగా ఎలివేషన్ సీన్స్ ఉంటే అబ్బా చాలు అనుకుంటారు. మనం పే చేసిన హండ్రెడ్ వన్ ట్వంటీకో ఇది చాలరా మాకు అన్న ఫీలింగ్లో అయితే వస్తారు. రివ్యూ చేసే వాళ్ళంతా హై బ్రెయిన్ పెట్టుకొని హై మైండ్ సెట్తోను అది మినిమం డిగ్రీ చదివితే కానీ అర్థం కానటువంటి కాన్సెప్ట్స్ కోసం అయితే కామన్ ఆడియన్స్ రారు, నాకు తెలిసినంత రారు. నేను కూడా అలాగే వెళ్ళా. ఎందుకంటే ఎటువంటి సినిమాని అలా వెళ్ళి చూస్తేనే మనకు అర్థం అవుద్ది. ఒక మంచి సినిమాని మనం చంపేయడం కరెక్ట్ కాదు అని నా ఉద్దేశం. ఎందుకంటే వాళ్ళు క్రియేట్ చేసిన సినిమాని మాస్ ఆడియన్స్ కోసం, సినిమా కూడా మాస్ ఆడియన్స్కి తగ్గట్టుగా అనిపించింది నాకు సినిమా. కానీ ఎందుకనో తెలీదు, రివ్యూవర్స్ అందరూ కూడా దాన్ని అయితే ఏకిపరేస్తున్నారు అనమాట సినిమాని. అసలు ఇది సినిమాయే కాదంటున్నారు. నాకైతే చాలా బాధగా అనిపించింది. సినిమా చూసినంతసేపు కూడా నాకు ఎక్కడా కూడా డిస్ట్రాక్షన్లో అనిపించలేదు. వెరీ స్టార్టింగ్లో కొద్దిగా మనకి ఆయన హీరో ఎవరైతే ఉన్నారో ఆయన మాట్లాడేటప్పుడు ఆ డబ్బింగ్ ఉంటుంది కదా, డబ్బింగ్ అని కూడా చెప్పలేము, స్లాంగ్ ఉంటుంది కదా, ఆ తెలంగాణ స్లాంగ్ కాసేపు విసుగ్గా అనిపించింది నాకు కూడా. కానీ ఒక టెన్ మినిట్స్ తర్వాత ఆ స్లాంగ్ని అయితే చాలా వరకు తగ్గించేశారు. చాలా వరకు స్లాంగ్ అనేది తెలియదు అనమాట. ఇంకా మూవీలో స్టోరీ ఏదైతే ఉందో అది అలా ప్రోగ్రెస్ అయిపోతూ ఉంటుంది. మనకి ఎక్కడా కూడా ల్యాగ్ చేసినట్టు కానీ ఆగిపోయినట్టు కానీ అనిపించదు. ఒక రివ్యూగా చూసి చెప్పాలి అంటే కనుక మీరు ప్రతి లాజిక్ పట్టుకుంటా ప్రతి ఫ్రేమ్ పట్టుకుంటా అంటే కనుక కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే ప్రతి సినిమాలో ఉంటాయి. ఏ సినిమా కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా అయితే ఉండదు. ఇది అందరూ యాక్సెప్ట్ చేయాల్సిన విషయం. నాకు ఈ సినిమాలో ఆ కనిపించిన ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఆ నెగ్లిజిబుల్ అనిపించింది. ఒకే ఒక్క మేజర్ ఇష్యూ అనిపించింది. అదేంటంటే మన హీరో కష్టపడి కాపాడ ఒక వ్యక్తిని చంపేస్తారు. ఆ చంపిన తర్వాత ఇమీడియట్గా మనోడు ఏదో పెద్ద స్టెప్ వేస్తాడు మనం ఎక్స్పెక్ట్ చేస్తాం. అక్కడ మాత్రం షాకింగ్గా హీరోయిన్ చుట్టూ తిరుగుతుంటాడు. ఇది ఒక్కటే నాకు తేడా కనిపించింది. కానీ మిగతాదంతా కూడా సినిమా ఓకే నడిచేస్తుంది. నేను చెప్తున్నా కదా, జనరల్ ఆడియన్ కామన్ ఆడియన్స్ అయితే సినిమాకి వెళ్ళి చూస్తే డెఫినెట్గా వాళ్ళు ఈ సినిమా చెత్త సినిమా అని అయితే ఫీల్ అవ్వరు. ఎందుకంటే సినిమాలో ఎంతో కొంత కామెడీ ఉంది, ఎంగేజింగ్గా ఉంది, కంటిన్యూటీ ఉందన్నమాట. ఇంకా చెప్పాలి అంటే రాజేంద్ర ప్రసాద్ గారి ఎపిసోడ్ ఉంటుంది, అదొక సర్ప్రైజ్ అనమాట నాకు. అలాంటి ఎపిసోడ్ పెట్టుకొని కూడా అది కూడా వీళ్ళకి డ్రాగ్ అనిపిస్తుంది అని చెప్పి రివ్యూలు ఇస్తున్నారు. నాకేం అర్థం కావట్లేదు.
ఎటుపోతున్నారు వీళ్ళంతా అని. ఎందుకంటే ఇది ఒక మాస్ సినిమా, దీనిలో ఎటువంటి లాజిక్స్ మ్యాజిక్స్ ఏమి ఎక్స్పెక్ట్ చేయకండి, ఉన్నదాన్ని ఎంజాయ్ చేయండి అని చెప్పేసి పబ్లిసిటీ కూడా చేశారు. పబ్లిసిటీ కూడా ఇది ఒక ప్రాపర్ మాస్ సినిమా, దీనిలో మీకు ఎటువంటి లాజిక్స్ ఏమి ఉండవు, అంతా కూడా జస్ట్ మాస్తో కొట్టుకుపోద్దని క్లియర్గా చెప్పినా సరే వీళ్ళు సినిమాకి వెళ్ళి వచ్చి ఈ లాజిక్ ఏంటి ఆ లాజిక్ ఏంటి అని ఇప్పటికిప్పుడు ఒక డిస్కషన్ అయితే చూసాను నేను. అది చూసిన తర్వాత అనిపించింది ఈ లైవ్ అయితే మనం రికార్డ్ చేసి వదులుదాం రా అని. ఎందుకంటే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే సినిమాలో అంట రైతుల ప్రాబ్లమ్ని హీరోయిన్ ప్రాబ్లం లాగా, హీరోయిన్ ఫాదర్ ప్రాబ్లం లాగా చూపించారంట. అలా కాదంట, జనరల్గా అక్కడ ఉన్న రైతులు అందరూ ఎందుకు ఇలా అయ్యారని కూడా చూపించాలంట. డైరెక్టర్ ఏం చూపించాలనుకున్నాడు అది చూపిస్తున్నాడు కదా. సో వీళ్ళు ఎలా అయితే ఒక పాయింట్లో కింద పడ్డారో అలాగే అందరినీ కూడా వాడు కంట్రోల్ చేస్తున్నాడు ఊరంతటిని అని చెప్పి సింగిల్ డైలాగ్ లేపేశాడు. స్టిల్ అది సరిపోదంట, ఇంకా ఏదైనా చేయాలంట. ఇక్కడ ఒక విషయం ఏంటంటే శివుడు అనే ఒక వ్యక్తి అక్కడ అడవిపల్లిలో అడవిపాలెం అన్న ఏరియాలో ఉన్న రైతులందరినీ కూడా బెదిరించో భయపెట్టో తన హ్యాండ్లోకి తీసేసుకొని అతను చెప్పినట్టు చేయాలని చేయించుకుంటున్నాడు. ఇలా జరుగుతున్నప్పుడు ఈ ఒక్క మాట సరిపోదా మీకు వాళ్ళందరినీ కూడా కంట్రోల్ చేస్తున్నాడని? ఇప్పుడు ఇక్కడ హెడ్ ఎవరు, ఇక్కడ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కారణం ఎవరు? శివుడు అనే ఒక క్యారెక్టర్. సో ఇప్పుడు మన రవితేజ వచ్చి ఆ శివుడు అన్న క్యారెక్టర్ని పట్టుకుని కొడితే చాలు కదా, అక్కడితో ఆ ఇష్యూ అయితే క్లియర్ అయిపోయింది. అక్కడేమి ఉన్న జనాలందరూ కూడా చెడ్డోళ్ళు, అదొక కేజీఎఫ్ వచ్చిన వాళ్ళు అందరూ కూడా దుర్మార్గులే ఉంటారనడానికి లేదు. అక్కడ ఉన్న కామన్ పీపుల్ కూడా ఈ గంజాయిలోకి దింపుతున్నాడు, గంజాయి పంచడంలోకి. దాని నుంచి వీళ్ళు ఎలా తప్పించుకుంటారా అంటే వీళ్ళందరూ కలిసి ఏం చేయట్లేదు, మా కోసం ఒక వీరుడు వచ్చి కాపాడుతాను కూడా ఎవరు అనట్లేదు. మీరు గమనిస్తే మమ్మల్ని ఒక వీరుడు వచ్చి కాపాడుతారు అనరు. ఇంటర్వెల్ సీన్లు ఏం జరుగుద్ది, అరే మా ప్రొడక్ట్ మేము కష్టపడి పండించిన ప్రొడక్ట్ని నువ్వు నాశనం చేస్తావా అని చెప్పి కొట్టడానికి వస్తారు. అంటే మీరు ఆలోచించాల్సింది ఏంటి, ఒక పర్ఫెక్ట్ లీడర్ దొరికినప్పుడు అది మంచి చేయడానికైనా చెడు చేయడానికైనా ఒక పర్ఫెక్ట్ లీడర్ దొరికినప్పుడు వాడు ఎంతకు తెగించేవాడైనా అయితే గనక వాళ్ళంతా ఎలా ఉంటారు? క్రిమినల్స్లో అయితే క్రిమినల్స్లా ఉంటారు, మంచోళ్ళు అయితే మంచోళ్ళ ఉంటారు. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇక్కడ శివుడిని మనం తప్పుగా అనుకుంటా కానీ శివుడి స్ట్రాటజీకి పడిపోయి వీళ్ళందరూ కూడా శివుడితో కలిసి ఇలాంటి గంజాయి సప్లై చేసే ఐడియాలజీలోకి దిగిపోయారు అన్న విషయం ఎందుకు మీరు అర్థం చేసుకోలేరో నాకు తెలియలేదు. సో ఇలా దిగిపోయిన వీళ్ళందరినీ కూడా రవితేజ మార్చాలి అంటే వాళ్ళందరినీ వెళ్ళి కొడతా ఉండాలి. వాళ్ళందరూ ఇలా ఎందుకు చేస్తున్నారని అడగాలి. మీకు సినిమాలు ఎక్కడా కూడా మాకు ఇష్టం లేకుండా మేము ఈ పని చేస్తున్నాం అని ఎవరూ చెప్పరు. చెప్పేది ఒకే ఒక్కళ్ళు, అది కూడా హీరోయిన్ వాళ్ళ ఫాదర్ క్యారెక్టర్ మాత్రమే చెప్తారు. సో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే వీళ్ళిద్దరూ చెప్పినా చెప్పకపోయినా అక్కడున్న రైతులందరూ వచ్చి మన రవితేజ దగ్గర మొరపెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఆయన మెయిన్ ఎజెండా ఏంటి, స్క్రీన్ ప్లేలో ఏం చూపించారు, నాకు ఇక్కడ ఇష్యూ ఉందని తెలిసే ఇక్కడికి వచ్చాను రా బాబు, ఈ ఇష్యూని నేను క్లియర్ చేస్తాను, క్లియర్ చేసి ఇక్కడ నుంచి నేను వేరే చోట పోస్టింగ్ చేయించుకుంటాను అన్నాడు. సో అదే పాయింట్లో సినిమా నడుస్తుంది, అదే నడుస్తుంది. కాకపోతే స్ట్రైట్గా ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతే మనకి అది సీరియస్నెస్ ఉండదు తప్పితే దానిలో ఉన్న కామెడీ వైబు, ఆ థ్రిల్లింగ్ అనేది మిస్ అయిపోద్ది అన్నట్టుగా ఒక ఎంగేజింగ్ పాయింట్లో అయితే సినిమా మొత్తం రాసుకెళ్ళారు. కానీ ఇది సరిపోదంట, అక్కడున్న రైతులు ఏమంటున్నారో కూడా వీళ్ళకి కావాలంట. సో అది చెప్తేనే సినిమా ఆడిద్దా ఏంటి బ్రో? నాకు అర్థం కాదు. సినిమాలో ఏముందో దాని గురించి మాట్లాడండి బ్రో. ఇప్పుడు నేను చెప్పాను సినిమాలో ఏముంది అని, నాకేం అర్థమైందని, ఇలాంటిది మాట్లాడండి బ్రో. ఇవన్నీ పక్కన పెట్టేసి మీరు సినిమా ఏం రాస్తే బాగుంటుందో కూడా మీరే చెప్పేస్తే ఇది పర్ఫెక్ట్ కాదు బ్రో, మనకి ఇది ఎక్కదు. నా మాట నమ్మండి. సినిమాలో ఏది ఉంటే చెప్పండి బ్రో, కాదన్ను, వినండి, ఎందుకంటే డిస్కషన్ పెట్టండి, మంచి విషయమే. ఎందుకంటే మనలాంటి సినిమా పిచ్చి వాళ్ళకి సినిమా ఒకటే వ్యాపకం, దాని గురించే మాట్లాడతాం. సినిమా అంటే పిచ్చి తెలిసిందే, అందులోనూ మన తెలుగు వాళ్ళకి తెలంగాణ వాళ్ళకి పిచ్చి పిచ్చిగా ఉంటుంది రెండు స్టేట్స్లో కూడా. మరి అలాంటి వాళ్ళు ఖచ్చితంగా మాట్లాడతారు, మాట్లాడుకోవాలి కూడా, ఎందుకంటే మనకున్న ఎంటర్టైన్మెంట్ ఇదే కదా. నాగవంశీ గారు చెప్తారు సినిమా గురించి, ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఏం లేవు, సినిమా బాగానే వచ్చింది, ఒక మాస్ సినిమా, ఒక ప్రాపర్ మాస్ ఎంజాయ్మెంట్ ఉంటుంది మీకు అన్నారు. నాకు మాత్రం సినిమా నచ్చింది, నేను ఎక్స్పెక్ట్ చేయలే బాగోదని అనుకున్నా. ట్రైలర్ చూసిన తర్వాత కొద్దిగా పాజిటివ్ ఒపీనియన్ వచ్చింది, సినిమాకి వెళ్ళి చూసా, సినిమా అయితే నన్ను ఇంప్రెస్ చేసింది. అది చూసిన తర్వాత నాకేమనిపించింది, రివ్యూవర్గా నాకు సినిమా అది అబవ్ యావరేజ్గా అనిపించిన కామన్ ఆడియన్స్కి అరే నా డబ్బులు వేస్ట్ అవ్వలేదురా అని అనిపిస్తుంది. ఇలా కాదని చెప్పి ఏ కామన్ ఆడియన్ కూడా చెప్పరు. మ్యాక్సిమం ఎవరైతే ఈ సినిమా బాగాలేదని చెప్పారో వాళ్ళందరూ కూడా ఏంటంటే ఓ నెట్ఫ్లిక్స్ సిరీస్లు అవి ఇవి చూసేసి హైపుల మీద ఉంటారు. అలాంటి వాళ్ళందరూ వచ్చి ఈ సినిమా చంపేస్తున్నారు. నిజానికి Telugu cinema identity mass cinema. మన దగ్గర ఉన్న హీరోలకి ఎవరికైతే మాస్ ఫాలోయింగ్ ఉందో వాళ్ళందరూ కూడా ఇలాంటి ఫైట్లు, ఓకేనా, మంచి ఎమోషన్, మంచి డ్యాన్సులు వేసుకుంటూ పైకి వచ్చిన వాళ్ళే. ఈ విషయం కాదని ఎవరైనా చెప్పగలరా? చెప్పండి బ్రో, మీలో చెప్పండి, మీరు ఎవరైనా చెప్పగలరా కాదని? లేదు కదా. మ్యాక్సిమం అందరూ కూడా సినిమాలో మాస్ మాస్ పల్స్ పెట్టారా అని ఎందుకంటారు? మాస్ పల్స్ పెట్టారంటే వాళ్ళని కంప్లీట్గా సాటిస్ఫై చేయగలిగితే ఆ సినిమాలు గట్టిగా ఆడుతున్నాయి. అలాగే అలాంటి చేసిన హీరోలు ఇప్పుడు మనకి మాస్ హీరోలుగా మాస్ ఫాలోయింగ్ ఉంది. మీకు అర్థమవుతుందో లేదో ఇలా మాట్లాడుతున్నారు. ఇంకా ఈ సినిమా గురించి గట్టిగా చెప్పాలి అనుకుంటే సాంగ్స్ కూడా నాకైతే బాగానే అనిపించినాయి బ్రో. మరి మీకు ఎలా అనిపించిందో నాకు తెలియదు, కానీ ఎవరైనా నేను చెప్పింది కాదు అని జనరల్ ఆడియన్స్కి అనిపిస్తుందా? మీరేమనుకుంటున్నారు చెప్పండి బ్రో. అసలు ముందు మీరు సినిమా చూసారా? రివ్యూ చెప్పారు కదా, చాలా రివ్యూస్ చూసాను బ్రో, అన్నీ నెగిటివ్గానే వస్తున్నాయి. నాకు చాలా బాధగా అనిపించింది. సినిమా అయితే అంత చండాలంగా లేదు బ్రో. ఇప్పుడు మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్తాను బ్రో, ఇది విన్న తర్వాత మీకు అర్థమవుతుంది అసలు ఏం జరుగుతుందిరా ఇక్కడ అని చెప్పి.
నేను ఈ సినిమా చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, ఫస్ట్ మెయిన్ అడ్వాంటేజ్ సినిమా మొత్తానికి, అరే దీన్ని మాత్రం ఎవ్వరూ నెగిటివ్గా చెప్పలేరురా. ఈ సినిమా చూసిన తర్వాత అనిపించిన పాయింట్ ఏంటి చెప్పనా, సినిమాలో సినిమాటోగ్రఫీ కానీ కలర్ గ్రేడింగ్ కానీ పీక్స్లో ఉంటాయి బ్రో. దీన్ని ఎవరైనా కాదు అనగలరా? ఒకసారి చూస్తే చెప్పండి. జస్ట్ టూ మినిట్స్ చూడండి సినిమా, మీరు దీని గురించి నో చెప్పలేరు. ఎందుకంటే ఫస్ట్ టు ఎండ్ వరకు కూడా ఎంత క్లీన్గా ఉంటుంది, ఎంత మంచి కలర్ఫుల్గా ఉంటుంది. ఇవేవి మాట్లాడలేదు బ్రో. అందరూ సినిమాని నెగిటివ్, సినిమా బాగాలేదు, సినిమాలో ఏమీ లేదంటారు తప్పితే, అరే బాగున్న ఒక్క పాయింట్ అయినా మెన్షన్ చేయండి రా, కనీసం ఆ పని చేసిన వాళ్ళకైనా పని దొరుకుతుంది వేరే సినిమాలో. పోనీ సినిమా డైరెక్టర్ దొరకకపోయినా, హీరో దొరకకపోయినా వాడు ఎఫర్ట్స్ పెట్టి మంచిగా చేశాడు రా. కామన్ పీపుల్కి ఇవన్నీ పట్టించుకోకపోయినా రివ్యూ చెప్పేవాళ్ళు మీరైనా పట్టించుకోవాలి కదరా. అరే బాగా చేశారే అన్నోళ్ళు, ఈ పని బాగా చేశారు, కలర్ గ్రేడింగ్ ఎక్సలెంట్గా ఉంది, వీళ్ళకి పని ఇవ్వండి రా. వేరే వాళ్ళు వేరే సినిమాలు మనకే అందం కనిపిస్తారా వీళ్ళకి పని దొరికితే. ఇవన్నీ వదిలేసి ఏదేదో మాట్లాడతారేంటారు, నాకు అర్థం కాదు. ఏంటో బ్రో, ఎటు నుంచి ఎటుపోతుందో తెలియట్లేదు. ఓవరాల్గా నాకైతే సినిమా బాగా అనిపించింది. సినిమానైతే మీరు ఎంజాయ్ చేస్తారు బ్రో. ఇప్పుడు ఇలాగే మాట్లాడతారు, సినిమా ఓటీటీలోకి వచ్చాక అరే సినిమా బాగానే ఉందిగా అంటారు. ఇంకా గట్టిగా చెప్పాలంటే అసలు ఈ సినిమాలో రవితేజ గారిని ఎంత యంగ్గా చూపించారో మీకు తెలుసా? రవితేజ గారి కాస్ట్యూమ్స్ ఏ రేంజ్లో ఉంటాయి మీకు తెలుసా? మీరు చూస్తే షాక్ అయిపోతారు. ఒక్క ఫ్రేమ్లో అంటే ఒక్క ఫ్రేమ్లో కూడా అది ఏంట్రా ఇలా ఉన్నాడు అని చెప్పి ఆడ్గా అనిపించకుండా ఉన్నాడు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు భలే వేస్తారు అసలు ఆయన కాస్ట్యూమ్స్. సూపర్ కాస్ట్యూమ్స్ ఉంటాయి, అందంగా కనిపిస్తారు. సింపుల్గా స్క్రీన్ షాట్ తీసుకోండి, బయటకు వెళ్ళి కొనుక్కోండి అని అంటే ఉంటాయి కాస్ట్యూమ్స్. నాకైతే అంత బీభత్సంగా నచ్చాయి. రవాణాని అంత యంగ్గా చూపించారు, అదొక అడ్వాంటేజ్ ఉంది సినిమాకి, పాజిటివ్ మీరు చెప్పాలనుకుంటే. సినిమాటోగ్రఫీ బాగుంది, ఇంకా ఫైట్లు అయితే కొత్తగా అనిపించినాయి, దాన్ని కూడా మనం అడ్మైర్ చేయాలి. ఈ రెండే కాకుండా, ఈ మూడే కాకుండా ఇంకా సినిమాలో ఇంకా ఇంట్రెస్టింగ్ విషయం ఏంటి తెలుసా? అసలు రవితేజ గారి ఎనర్జీ ఎలా ఉంది, ఎనర్జీ ఎలా ఉంది మీరు ఫస్ట్ ఫ్రేమ్ నుంచి ఎండింగ్ ఫ్రేమ్ వరకు ఎక్కడైనా ఆయన స్లోగా మాట్లాడేట్టుగానే ఆగినట్టుగానే అనిపిస్తే చెప్పండి. ఫుల్ ఎనర్జీగా చేశారు. సో డిస్కషన్ ఏంటి నాకు అర్థం కావట్లేదు. నిజమే, ఆయన పాత సినిమాలు కొన్ని వర్స్ట్గానే అనిపిస్తాయి, కొన్ని బాగాలేదని అనిపిస్తాయి. కానీ నాకు నచ్చింది ఏంటంటే ఇక్కడ వీళ్ళందరూ చేసింది ఏంటంటే, ఈ సినిమా mass jathara అనే సినిమాలో ఆ చిన్న కనెక్ట్, ఆ లైన్ అయితే ఉంది. వాళ్ళు ఎక్కడ కూడా థ్రిల్లర్ అనలేదు, ఇదేదో సస్పెన్స్ సినిమా అనలేదు, లేకపోతే కామెడీ సినిమా అని కూడా అనలేదు. మాస్ అన్నారు, ఆ మాస్ ఎలిమెంట్స్ ఇచ్చారు కదా, ఇచ్చినా సరే ఇట్లాంటి మాటలు ఎందుకు వస్తున్నాయి అనేది డౌట్గా ఉంది నాకు. నాకు అంత వర్కౌట్ అవ్వలేదు ఇలా మాట్లాడడం అనేది, ఇది కరెక్ట్ కాదు బ్రో. దీనికి ముందు వచ్చిన సినిమాలు ఉన్నాయి, ఆ సినిమాలు బాగాలేదంటే ఓకే, ఎందుకు వాటి కంపారిజన్ ఉంది. ఏదో హిందీ సినిమాని రీమేక్ చేశారు, దానికి అంత వర్కౌట్ అవ్వలేదు. ఇంకా ఆ స్టెప్స్ గురించి, ఆ సాంగ్స్ గురించి ఆర్ట్గా నడిచింది. ఇన్ఫ్యాక్ట్ ఆ సినిమా చూసినప్పుడు నిజమే, అరే ఇది మరీ టెక్స్ట్ బుక్ లాగా ఉందిరా బాబు, నెక్స్ట్ ఏం రాబోతుందో మనకు తెలిసిపోతుంది, అనవసరంగా ఓవర్ హైప్ ఇస్తున్నారు కదా ఈ సీన్కి అని చెప్పి మనకు అర్థమైపోద్ది ఎలాబరేట్ చేస్తున్నట్టు. కానీ ఈ సినిమాలో బడ్జెట్ వైజ్ కానీ మనకి ఎక్స్పీరియన్స్ వైజ్ కానీ ఏది కూడా ఓవర్ అంటే అనిపించలే నాకు. నా వరకు ఈ సినిమా అయితే మంచి సినిమానే బ్రో, మీరందరూ ట్రై చేయండి. హవెవర్ నేను ఎంత చెప్పినా సరే ఒక్కడు చెప్పే మాట ఎవరు నమ్ముతాడులేండి, కానీ ఎక్కువ మంది ఏది చెప్తే అదే జరుగుతుంది కాబట్టి ఆటోమేటిక్గా ఆ సినిమా చచ్చిపోద్ది అనుకుంటా. సినిమాకి దాదాపుగా ముప్పై కోట్లు పెట్టి ఏమో కొన్నట్టున్నారు తెలుగులో, ఇంకా డిజిటల్ రైట్స్లో కొంత వచ్చినట్టుంది. మరి తెలుగులో వీళ్ళకి ఆ రిటర్న్స్ వస్తాయో రావో అర్థం కావట్లేదు ఈ రివ్యూని చూస్తుంటే. నేను సినిమా చూసి వచ్చి దాని రివ్యూ ఇచ్చిన తర్వాత వేరే వాళ్ళు ఎలా అనుకుంటున్నారు, అసలు బయట పబ్లిక్ టాక్ ఎలా నడుస్తుంది అని చెప్పి చూద్దామని చూస్తే ఈ రివ్యూస్ మొత్తం నెగిటివ్ రివ్యూసే. కానీ ఎప్పుడైతే పబ్లిక్ టాక్ చూసానో దానిలో మాత్రం అందరూ కామన్గా మాట్లాడుతున్నారు. సో చూడాలి మరి ఈ సినిమా రిజల్ట్ కనుక పర్ఫెక్ట్గా వస్తే మళ్ళీ రివ్యూవర్స్ మొత్తం ఫెయిల్ అయినట్టు సినిమా గట్టిగా నడిచినట్టు బ్రో.